రాష్ట్రంలో నేడు యువత ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక నిస్సహాయ స్థితిలో ఉన్నారని, చంద్రబాబు అధికారంలోకి రాగానే యువతకు బంగారు భవిష్యత్తు వస్తుందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. యువత మేలుకో ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమాన్ని గురువారం ఒంగోలులోని విష్ణుప్రియ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. గోరంట్ల రవికుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి దామచర్ల ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్ మహానగరాన్ని IT నగరంగా మార్చారని అన్నారు. నేడు వేలాది మంది యువత సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడటానికి హైదరాబాద్ వెళ్తున్నారని, అలాంటి బంగారు భవిష్యత్తు ఇచ్చిన ఘనత టీడీపీదే అని అన్నారు. రాబోయే ఎన్నికల్లో యువత సరైన నాయకుడిని ఎన్నుకోవాలని అన్నారు. విలువైన ఓటుతో రాష్ట్రాన్ని కాపాడాలని, అలాగే చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసుకుని యువత తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని కోరారు. యువత తలుచుకుంటే రాష్ట్ర తలరాతలను మార్చే శక్తి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీహర్షిని కాలేజీ అధినేత గోరంట్ల రవికుమార్, దామచర్ల కుమార్తె అనీషా, పార్టీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, మహిళా నాయకులు ఆర్ల వెంకటరత్నం, నాళం నరసమ్మ, ఆర్ పద్మజ, బీరం అరుణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ మీ ముందుకు వచ్చున్నాడు కాబట్టి ఒక రెండు మాటలు అన్న గురించి మీకు తెలియాలి కాబట్టి చెప్తూ ఉన్నాను. ఒంగోలులో మురికి కాలువలు, చెత్త కుప్పలు తప్ప ఏమీ లేని రోజుల్లో 2014లో ఒంగోలుకి జనార్దన్ అన్న గారు ఎమ్మెల్యే. ఆ రోజు ఒంగోలు ఎలా ఉండేదంటే రోడ్లు కూడా లేని.
నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేకమైన పరిశ్రమలు పరుగులు పెట్టుకుంటూ వచ్చాయి. ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకు ఇంతమంది పారిశ్రామికవేత్తలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే వెళ్తున్నారు, పక్కనున్న చెన్నైకి కానీ, బెంగళూరుకి కానీ, తెలంగాణకు కానీ, తమిళనాడుకి కానీ ఎందుకు వెళ్ళట్లేదని. ఈ రోజు రాష్ట్రంలో ఒక ఆడపడుచు చనిపోతే మనం మాట్లాడలేదు, 17 సంవత్సరాల పిల్లగాడు తగలబడిపోతే మనం మాట్లాడలేదు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రాకపోతే మనం ప్రశ్నించట్లేదు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేకపోతే మనం మాట్లాడట్లేదు. మరి ఎలా మారుస్తారు మీరంతా? ఎలా మార్చగలరు మీరంతా? ఎలా ఓ వేస్తున్నారా? తప్పకుండా ఈసారి తప్పకుండా వేస్తున్నారా? ఎవరికి వేస్తారు మీరు ఓట్లన్నీ? ఎవరికి వేస్తారు? ఎందుకు కేవలం తెలుగుదేశం పార్టీకి వేయాలనుకుంటున్నారు మీరు?
ఎప్పుడైనా మనం ముందుకు వచ్చి ఓటేసి ఒక కరెక్ట్ లీడర్ని చూస్ చేసుకొని మన స్టేట్ని, మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి. మన మీ అందరికీ ఇప్పుడు రేపు పొద్దున గ్రాడ్యుయేట్ అయ్యాక జాబ్స్ రావాలి. మనం ఎందుకండి పక్క రాష్ట్రాలకు వెళ్ళి జాబ్స్ ఎత్తుకొని అక్కడ జాబ్స్ చేయాలి, ఇంటికి దూరంగా కష్టాలు పడుతూ? మన ఊర్లోనే, మన స్టేట్స్లోనే మనకు జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలి. ఇవన్నీ జరగాలంటే మీరందరూ ఒక రైట్ లీడర్ని చూస్ చేసుకోవాలి. కాబట్టి అందరూ ఓటేసి 5 ఏళ్ల అభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేయండి. నా ఫస్ట్ ఓట్ అయితే టీడీపీకే, మరి మీది? Thank you.
ఈరోజు యువత మేలుకో అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఒంగోలు అభివృద్ధి ప్రదాత మిత్రులు దామచర్ల జనార్దన్ గారికి, అలానే వాళ్ళ గారాల పట్టి అమ్మాయి చక్కగా.
జిల్లాలోనే హర్షిని విద్యలు ఒక సంచలనం సృష్టించింది. ఒంగోలు ఏడుగండ్లపాడు మార్టూరులో హర్షిని విద్య మూడు పువ్వులు ఆరు కాయలుగా నిలిచింది. అటువంటి మీరు రాజకీయ రంగాల్లోకి ఎందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
మన కార్యక్రమం కోసం ఈరోజు విచ్చేసినటువంటి మన అజయ్ గారు. అజయ్ గురించి చెప్పాలంటే ఈ అపోజిషన్లో వీళ్ళు చేసే యాక్టివిటీస్ అంతా ఈ సైకో జగన్ రెడ్డి చేసే మన కార్యక్రమం కోసం ఈరోజు విచ్చేసినటువంటి మన అజయ్ గారు. అజయ్ గురించి చెప్పాలంటే ఈ అపోజిషన్లో వీళ్ళు చేసే యాక్టివిటీస్ అంతా ఈ సైకో జగన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ కార్యక్రమాలు పెట్టాం. ఈరోజు డెవలప్మెంట్ ఆగిపోయింది, కంపెనీస్ వెనకపోయినాయి. ఈ కంపెనీస్ మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చుకోవాలి. రాష్ట్రం ముందు ఘాట్లో పెట్టాలి అంటే కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ వస్తేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారస్తుల కాడి నుంచి ఈరోజు స్టూడెంట్స్ కాడి నుంచి అందరూ కూడా ఎక్కడ కూడా సంతోషంగా లేరు. అది వరకు మన టైంలో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మీ కాలేజీకి డబ్బులు పంపించేవాళ్ళు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇంటికి డబ్బులు వేయటం, అవన్నీ కూడా కట్టకుండా ఉంటాం, సంవత్సరానికి ఒకసారి లేటుగా పేమెంట్ చేయటం, మీ సర్టిఫికేట్లు కూడా రాకుండా చాలామంది కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పించే పరిస్థితులు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి రాజకీయం కోసం అనేది కాకుండా మీరు అందరూ కూడా ఫస్ట్ ఓటు వచ్చింది కాబట్టి మీరు ఆలోచించే విధానంలో ఉన్నారు కాబట్టి ఆలోచించండి. మన రాష్ట్రం బాగుపడాలంటే యువత మేలుకోవాలి. మీ అందరూ కూడా మంచి చెడు ఆలోచించుకోవాలి. ఎవరు చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే సమాజం బాగుంటుంది, మన నియోజకవర్గం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుందో మీ అన్నీ కూడా మీరు కూడా తెలుసుకొని దాని విధంగా రేపు రాబోయే రోజుల్లో మంచి నాయకుల్ని ఎన్నుకునే విధంగా, రాష్ట్రంలో మంచి ప్రభుత్వం వచ్చే విధంగా మీ అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. అన్ని కాలేజెస్లో కూడా ఫస్ట్ ఓటు ఎవరు వేస్తున్నారు, ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో కూడా మేము ఎప్పుడు కూడా ఇలాంటి టైపు మీటింగ్లు ఎప్పుడు పెట్టలా. కానీ ఇప్పుడుండే పరిస్థితులు, వ్యవస్థ ఆ విధంగా ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచించి ఎడ్యుకేట్ చేయడానికి ఈ కార్యక్రమాలు పెట్టాం. మీ కుటుంబాలు కూడా ఎంతోమంది మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారంటే మీరు ఇంటికే పరిమితం కాకూడదని, మీరు కూడా బయటకు వచ్చి ఈరోజు ఒక మంచి స్థితిలో ఉండాలనేదే మీ తల్లిదండ్రుల ఉద్దేశం. కాబట్టి వాళ్ళు చేసే కృషిని మీరు కరెక్ట్గా మార్గంలోకి వెళ్ళాలి అంటే మంచి ప్రభుత్వం రావాలి, మంచి నాయకత్వం ఉంటేనే మీ అందరూ కూడా ఉద్యోగాలు కానీ ఏదైనా మంచి అవకాశాల్లోకి వెళ్ళే అవకాశాలు వస్తాయి.
జనార్దన గురించి ప్రతిరోజు కూడా ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్న విషయం, అదేవిధంగా యువత విద్యార్థుల పట్ల ఆయన తీసుకోబోయే నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉంటాయన్న విషయం ఈ సోషల్ మీడియాలో తెలిసిపోతుంది.
సైకో పోవాలి, సైకో పోవాలి.
తలవంచని ధైర్యానికి రూపమే జనార్దనన్న, నిరుపేదల గడపల ఉదయించడే జనార్దనన్న, ధర్మానికి సాగిన జంట.